అనిపిస్తుంది ఓజీ ఫీవర్?
ఓజీ ఫీవర్తో మైండ్ బ్లాక్ అయిపోతుంది బ్రో. ఎప్పుడెప్పుడు రావాలనేసి ఎదురు చూస్తున్నాము.
ఓకే,
ఈరోజు కూడా మేము అనంతపురం నుంచి వచ్చాము, మన ఆంధ్ర అనంతపురం మంది.
అనంతపురం నుంచి వచ్చారా? ఓకే
ఇక్కడ వచ్చాక పాసులు మనకి ఎక్కడ ఇచ్చారో కూడా మాకు తెలియలేదు.
ఓకే.
సరే పాసులు దొరుకుతాం లేదు, సరే చూద్దాం అనేసి వెయిట్ చేస్తున్నాము. మార్నింగ్ 10 గంటల తర్వాత 10:08కి మనకి ట్రైలర్ లాంచ్ అవుతుందని చేశారు. లేటుగా వదులుతామనేసి అనౌన్స్మెంట్ చేశారు. సరే ఎప్పుడు వచ్చినా అయినా మనకి ఇండస్ట్రీ హిట్ కావాలా. మన ఓజీ వచ్చింది అని అంటే కంపల్సరీ ఇండస్ట్రీ హిట్ మాత్రం ఈసారి 12 సంవత్సరాల తర్వాత అయినా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ కావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మనకి రాజకీయాల పరంగా తీసుకున్నా మన అన్న మనకి చెప్పే అవసరం లేదు. స్ట్రైక్ రేటు 100 స్ట్రైక్ రేటుతో ఉంది. ఇదే రేంజ్లోనే మనకి ఓజీ కూడా 100 స్ట్రైక్ రేట్తోనే బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుందని 100% అనుకుంటున్నా.
అంటే మామూలుగా చాలా సినిమాలకి ట్రైలర్ ముందే ముందే వచ్చేస్తుంది కదా, దీనికి ఇప్పటివరకు
చాలా సినిమాలకి ఇది ఎప్పుడన్నా రాని ఇండస్ట్రీ షేక్ చేయడానికి కొద్దిగా ఆలస్యమైనా రావడం మాత్రం పక్కా. ఇండస్ట్రీ షేక్ అయితే కంపల్సరీ 24 బెనిఫిట్స్ షో పడుతుంది.
ఓకే
ఆ రోజు ఇండస్ట్రీ షేక్ అవుతుంది.
ఓకే. టికెట్లు బుక్ దొరికాయి మీకు?
లేట్గా దొరుకుతుంది బ్రో, బ్లాక్లో తీసుకున్నాము.
ఓకే.
కంపల్సరీ 24 వెళ్తున్నాము
అంటే టికెట్ రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, 1000 రూపాయలు అంటున్నారు.
బ్రో. Pawan Kalyan సినిమా అంటేనే మనకి చూడాల్సింది, కంపల్సరీ ఉంటుంది. మిగతా సినిమాలకి Pawan Kalyan సినిమా డిఫరెన్స్ తెలియదా? కంపల్సరీ Pawan Kalyan వేరే లెవెల్ కాబట్టి మా ఆయన కోసమే ఎంతైనా పెడతారు.
ఓకే.
మన అభిమానులు అలాంటి వారు, మనకు తెలియకుండా ఏమీ లేదు.
తెలుగు రాష్ట్రాల్లో వినపడుతున్న ఒకే ఒక పదం ఓజీ. సో ఓజీ మీద ఇంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, మీకు ఎలా ఉంది అనిపిస్తుంది?
హైలో ఉందన్న, మామూలుగా లేదు, హైలో ఉంది. ఎంజాయ్ చేస్తాం. సినిమా రిలీజ్ అనుకుంటే టికెట్స్ కోసం ట్రై చేస్తున్నా, ఇంకా దొరికితే మాత్రం పీక్స్లో ఉంటుంది నాకు ఎంజాయ్మెంట్.
అంటే డైరెక్షన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అన్న ఆయన కూడా మాలాంటి పవర్ స్టార్ ఫ్యానే, ఆయన బాగా తీస్తాడు, ఎందుకంటే ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం I mean కొన్ని సినిమాలు తీస్తున్నారు,
లాస్ట్ మూవీ ఫ్లాప్ అయింది.
ఫ్లాప్ అయింది. అయితే మన పవర్ స్టార్ మూవీస్ అంటే మామూలుగా ఉండదు, ఆయన పవర్ స్టార్ ఫ్యాన్ కదా, అందరు కొడతాడు అనిపిస్తుంది.
So Pawan Kalyan look and mannerism ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ఆయన మేనేజర్ గురించి మీకు తెలిసిందే కదన్నా, అదిరిపోద్ది. మళ్ళీ మీరు కొత్తగా అడుగుతారు ఏంటన్నా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
అవి బాబాయ్ మామూలుగా ఉండదు, బ్యాండ్ బద్దలైపోద్ది.
అంటే బెనిఫిట్ షోలకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చెప్పి చాలామంది అంటున్నారు, దానిపైన.
ఏం పర్లేదన్న, బెనిఫిట్ షోకి కాస్ట్ ఉంది కానీ ట్రై చేయొచ్చు. అంటే మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే మనకి కాస్ట్ ఎక్కువ వద్దన్న. ఆయన సినిమా చాలా కాస్ట్ పెట్టేశారు కదా, కాస్ట్ ఎక్కువ పెట్టారు కదా, సో కొంచెం అవుతుంది అన్న. ఫస్ట్ డే 10 days అలా ఉంటుంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోద్ది కదా.
సో మీ బెనిఫిట్ షోకి టికెట్ చెక్కిందా?
ఇంకా జరగలే అన్న, వెతుకుతాం, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాం.
సో మీరు వెళ్ళేదానికి ట్రై చేస్తారా?
పక్కా ట్రై చేస్తానా, ట్రై చేస్తానా.
అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది కదా.
అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు తీయడానికి ట్రై చేస్తున్నారు, చూస్తున్నా, ట్రై చేస్తున్నా ఇంకా.
సో ఈ మూవీలో ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరికి పడదనేది ఒక రూమర్ జరుగుతుంది.
ఆయన్ని నాకు తెలియదు అన్న. మేము పవర్ స్టార్ ఫ్యాన్గా ఎంజాయ్ చేస్తాం power star movie.
So industry record break చేస్తుంది అంటారా?
బ్రేక్ చేస్తుందన్న తప్పకుండా.
అంటే పుష్ప 2 ఇప్పుడు దాకా వరల్డ్ రికార్డ్గా ఉంది మన తెలుగు ఓవరాల్ ఇండస్ట్రీ. సో ఇది బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయన్న, తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది అన్న. ఎందుకంటే పవర్ స్టార్ అక్కడ
ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేయొచ్చు అంటున్నారు?
నాకు అదంతా ఐడియా లేదు. సినిమా మాత్రం బద్దలైపోద్ది అన్న, బాక్స్ బద్దలైపోద్ది.
పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్పరా?
అన్న. జై పవర్ స్టార్ అన్న.
అందరికీ నమస్కారం. 100 టీవీ న్యూస్ ఛానల్కి నా శుభాభివందనములు. ఇంతగా సపోర్ట్ చేసి నన్ను వీడియో అడిగారు, నేనే అడగడం జరిగింది. మీరు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఈరోజు ఇండియా వ్యాప్తంగా వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ అంతా కూడా ఎంతో ఎదురు చూస్తున్నటువంటి సినిమా ఓజీ. ఈ ఓజీ సినిమా 1000 కోట్లు కాదు కదా, 2000 కోట్లు ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుందని నేను అభిమానిగా చెప్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఎంతో సక్సెస్ అయ్యారు. అలాగే ఈరోజు ప్రేక్షక అభిమానులు ఒక ఉప్పెనలాగా, ఒక ఉప్పెన కెరటంలాగా ఎగిరిపడుతున్నారు లోపల. ఎప్పుడెప్పుడు ఆ ఓజీ ఎప్పుడెప్పుడు రిలీజ్ ఈవెంట్ స్టార్ట్ అవుతుందని, ఎప్పుడెప్పుడు ఫ్యాన్స్ ఎప్పుడు వస్తారని, Pawan Kalyan గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. అలాగే అందరికీ thank you so much.
So benefit షోకి మీరు వెళ్తున్నారు బ్రో?
బెనిఫిట్ షోకి వెళ్తున్నానండి.
సో బెనిఫిట్ షో చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చాలా మంది విమర్శిస్తున్నారు కదా, దానిపై మీ స్పందన ఏంటి?
సార్, బెనిఫిట్ షో అంటే విమర్శిస్ అంటే డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, థియేటర్ ఓనర్స్ ఉంటారు, వాళ్ళు కొన్ని కోట్లు పెట్టి తీస్తారు సినిమా. అభిమానుల కోసం ఆ మాత్రం కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవాలి, కొన్ని కొన్ని ఫైనాన్షియల్ మ్యాటర్స్ అర్థం చేసుకోవాలి. ఆ విధంగా అభిమానులు 1000 రూపాయలే కాదు, 1,00,000 రూపాయలు పెట్టినా, 9 లక్షలు పెట్టినా, 10 లక్షలు పెట్టినా, ఆంధ్రాలో 12 లక్షలు పెట్టి ఒక ఆయన టికెట్ కూడా కొన్నాడు చాలా థియేటర్లో. అంటే అభిమానం ఎనలేనిది Pawan Kalyan మీద. ఎందుకంటే ఆయన ఒక దేవుళ్ళు అంటాడు, రెండు తెలుగు రాష్ట్రాల దేవుడు ఆయన.
ఇండస్ట్రీ రికార్డు కొడతదని చెప్పి చాలా మంది అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
100% కాదు, 1 crore percentage record కొడుతుంది సినిమా. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. డైరెక్టర్ సుజిత్ గారు కూడా ఆయన మైండ్ సెట్ ఎటువంటిదంటే పిన్ టు పిన్ చూపిస్తున్నాడు సినిమాలో. ప్రకాష్ రాజ్ ఉన్నాడు సినిమాలో, మళ్ళీ సలార్ సినిమాలో ఒక యాక్టర్ ఇందులో ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారు సినిమా అయితే మాత్రం.
ఓవరాల్గా ఒక డైలాగ్ చెప్తారా?